RGR 9 news కి స్వాగతం.
పట్టణ ప్రజలకి అందరికీ నమస్కారం. మనం ఈరోజు GMD nature's fresh అనే షాప్ని ఓపెన్ చేసినాము. ఈ షాప్ యొక్క ప్రత్యేకత వచ్చేసి fruits, all types of fruits, imported కానివ్వండి, ఇండియన్ కానివ్వండి, మంచి క్వాలిటీ ఇక్కడ లభిస్తాయి. Each and every type of fruit ఇక్కడ లభిస్తుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ ఏదైనా ఈచ్ అండ్ ఎవ్రీ రకమైన డ్రై ఫ్రూట్స్ మనకి ఈ షాప్లో అన్నీ లభిస్తాయి. జ్యూసెస్ కానివ్వండి, మిల్క్ షేక్స్ కానివ్వండి, అన్ని రకాలైన fruit juices, natural fruit juices కానివ్వండి, ఫ్లేవర్స్ కానివ్వండి, అన్ని దొరుకుతాయి మన దగ్గర. మన యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనం ఫ్రూట్స్ కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, జ్యూసెస్ కానివ్వండి, మంచి క్వాలిటీ మా ప్రజలకి చేయాలనే ఉద్దేశంతో ఈ వెంచర్ని స్టార్ట్ చేశాము.
ఉద్దేశంలో
అలాగే ఆదోని పట్టణ ప్రజలు మాకు సహకరించాలని అందరితో వేడుకుంటున్నాము.
డిపార్ట్మెంట్ వారికి, డిపార్ట్మెంట్ మీడియా వారికి ధన్యవాదాలు.
రేటు అదే రేట్లు ఏమైనా ఎక్కువ రేట్లు ఇస్తున్నారు?
రేటు 100 to 100% maximum rate ఇస్తాం, దానికి ఏమో డౌట్ ఏమీ లేదు. క్వాలిటీ మంచిది ఇస్తాం, మాక్సిమం రేట్ ఇస్తాము.
మేము
అంటే తక్కువ అయినా కూడా మాకు కూడా కాదు కదండి. క్వాలిటీ మంచిగా ఉంటే ఒక మాక్సిమం రేట్ ఉంటుంది, తక్కువ అంటే అది వాసంగా ఉంటుంది, అది తినలేదు జనాలు. మేము ఏదో ఇచ్చి కాసి డబ్బు తీసుకుంటే రేపు ఒకసారి వస్తారు, మళ్ళీ రారు. మేము మంచిది ఇస్తే ఒక 10 రూపాయలు పోయినా కానీ సంతోషం పడతారు. ఎవరన్నా కానీ, మేము కానీ అంటే వేరే వాళ్ళు కానీ అంతే. మేము ఏదో మా సరుకు క్వాలిటీ లేని ఇచ్చి డబ్బు గుంజుకుని ఒకసారి పంపిస్తే అది లెక్కలేదు. మంచి క్వాలిటీ ఇచ్చి మాక్సిమం రేట్ తీసుకుంటాము, దానికి 100% గ్యారంటీ. ఎందుకంటే మాకు అన్ని డైరెక్ట్ వస్తుంది. మాకు హోల్సేల్ కమిషన్ ఏజెంట్ మేము ఇది గాడి ఓపెన్ చేసినాము. ఎందుకంటే అందుకే అందుబాటులో ఉండాలా ఫ్రూట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, జ్యూస్ కానీ. మనమే కష్టం పడతాము, మన పిల్లలంతా, మా ఫ్యామిలీ ఉన్నారు అందరూ. ఇక్కడ లేబర్స్ అనేది ఎవరు లేరు, మొత్తం ఫ్యామిలీ.
ఫ్రూట్స్ ఆర్గానిక్ ఫ్రూట్స్ ఏనా ఇదంతా?
ఏది?
ఆర్గానిక్ ఫ్రూట్స్ ఏనా? Fruits water
Sir, organic fruits sir, organic almost ప్రతి ఒక్కటి ఆర్గానిక్ ఫ్రూట్స్.
Organic fruits, organic fruits. అంటే మాకు వేరే కంట్రీస్ నుంచి వస్తుంది. మేము కూడా అక్కడ నుంచి పోయి చెన్నై నుంచి, వాషి నుంచి, మొత్తం డైరెక్ట్ ఎక్కడి నుంచి ఇది ఆర్బార్ ఉంది కదా, అక్కడ నుంచి మాకు సరుకు వస్తుంది.
ఎక్కడైతే మెయిన్ డిస్ట్రిబ్యూషన్ ఉందో మనకు అక్కడ నుంచి డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి మనము ఈ ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ యొక్క ఈ ఫీల్డ్ లో వచ్చేసి మనము దాదాపు 30 నుంచి 35 సంవత్సరాల నుంచి ఉన్నాము. కాబట్టి మనకి we have lot of expertise in this field.
అందువలన మేము చాలా మంచి క్వాలిటీ ప్రజలకి అందజేస్తామని మా నమ్మకం. దానితో పాటు మంచి క్వాలిటీతో పాటు మీ అందరికీ మీ రీజనబుల్ రేట్స్లో అందజేస్తామని మా అంబిషన్.
అంటే సార్, మీరు ఇక్కడ బ్రాంచెస్ ఏమైనా ఎన్నూరు అట్లా ఏమైనా బ్రాంచెస్ ఇట్లా బ్రాంచ్ ఏమైనా పెట్టినారా? ఇక్కడ ఒకటే ఉందా?
ఇక్కడనే ఆదోన్లోనే మీడియంగా రెండు ఉన్నాయి, మీడియం ఉన్నాయి.
ప్రస్తుతానికైతే
ఇది కొద్దిగా హై ఫై పెట్టినాము. యాక్చువల్గా మాది హోల్సేల్ బిజినెస్ ఉంది, మాకు కమిషన్ ఏజెంట్ మేము. అన్ని ఆల్ ఫ్రూట్స్ కమిషన్ ఏజెంట్ అమ్ముతాం మేము.
బాబా.
మాకు సరుకు వస్తుంది, బయట నుంచి సరుకు వస్తుంది. మాది మండి కూడా ఉంది, ఇది కూడా పెట్టాలని ఉద్దేశంతో పెట్టాము అంతే.
ఏం పేరు మీ పేరు?
మా మొహమ్మద్ రఫీక్, జిఎండి మొహమ్మద్ రఫీక్, మా అబ్బాయి చిన్నోడు, ఇంకొక పెద్ద కూతురు. ఒక వారం నుంచి డిపార్ట్మెంట్ కానీ మీడియా వాళ్ళు కానీ అందరూ మాకు బాగా సహకరిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. ఫ్యూచర్లో కానీ వాళ్ళకి ఏది ఇబ్బంది లేకుండా మేము చూస్తున్నాం.